హలో అందరికీ, welcome to Mini Kitchen by KS. cooker లో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చండి ఈ బిర్యానీ. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. అంతకంటే ముందు please subscribe to my channel అండి. ఈ బిర్యానీ కోసం మొదట మిక్సీ జార్లో కొత్తిమీర, పుదీనా, 6-7 ఎండుమిర్చి, కట్ చేసుకున్న టమోటో, ఒక 4 లవంగాలు, 3 యాలకులు, కొంచెం చెక్క, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు వేసుకొని వీటన్నింటినీ మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ మసాలా ముద్ద హాఫ్ కేజీ చికెన్కి సరిపోయేటట్లు చేశానండి. ఇప్పుడు cooker తీసుకొని 2 స్పూన్ల ఆయిల్, 2 స్పూన్ల మీద నెయ్యి వేసుకొని దాంట్లోకి బిర్యానీ మసాలా దినుసులు, కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కలు వేసి గోల్డెన్ కలర్లోకి వచ్చాక అందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ముద్దను వేసుకొని బాగా కలుపుకుంటూ పచ్చివాసన పోయిన తర్వాత శుభ్రం చేసుకున్న హాఫ్ కేజీ చికెను, తగినంత ఉప్పు, పసుపు వేసుకొని ఒక 2 నిమిషాలు చికెన్ని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెన్ కాసేపు మగ్గిన తర్వాత ఇందులోకి ముందుగా నానబెట్టి ఉంచుకున్న బియ్యానికి తగ్గట్లు వాటర్ తీసుకొని ఉప్పు సరిచేసుకొని అవసరమైతే వేసుకొని బియ్యాన్ని అంతటిని బాగా కలియబెట్టుకొని cooker మూత పెట్టుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్కి 2 చిన్న గ్లాసుల రైస్ తీసుకొని చేశానండి బిర్యానీ. మీరు మీ చికెన్ రైస్ టేస్ట్ని బట్టి మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు cooker ని హై ఫ్లేమ్లో 2 విజిల్స్, లో ఫ్లేమ్లో ఒక విజిల్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి. ఒక 15 నిమిషాలు అలాగే ఉంచి 15 నిమిషాల తర్వాత స్టీమ్ అంతా పోయింది అనుకున్నప్పుడు ఆనియన్ రైతాతో ఈ బిర్యానీ సర్వ్ చేసుకోవడమే. ఈ బిర్యానీ కోసం గరం మసాలా, బిర్యానీ మసాలా, చికెన్ మసాలా అటువంటి మసాలాలు ఏవి అవసరం లేదండి. కేవలం ఈ వీడియోలో చూపించినట్లు మసాలా ముద్దను తయారు చేసుకుని చాలా ఈజీగా క్విక్గా మీరు తయారు చేసుకుని మీకు అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. Thank you.